రాష్ట్ర క్రీడా చరిత్రలో తొలిసారిగా సీనియర్ నేషనల్ ఖోఖో ఛాంపియన్షిప్ కు కాజీపేట ఆతిథ్యం ఇవ్వనున్నట్లు తెలంగాణ ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్, రాష్ట్ర ఖోఖో అసోసియేషన్ అధ్యక్షులు జంగా రాఘవరెడ్డి తెలిపారు. వరంగల్ జిల్లా ఖోఖో అసోసియేషన్ ఆధ్వర్యంలో హన్మకొండలోని శ్యామల గార్డెన్లో ఖోఖో federation of India ethics committee convener గా, సౌత్ జోన్ ఖోఖో అసోసియేషన్ చైర్మన్ గా ఎన్నికైన జంగా రాఘవరెడ్డికి సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ ఖోఖో ఫెడరేషన్ లో ప్రతిష్టాత్మకమైన ఎథిక్స్ కమిటీ కన్వీనర్ల తన ఎన్నికకు సహకరించిన ఖోఖో ఫెడరేషన్ బాధ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో క్రమశిక్షణతో కూడిన ఖోఖోను అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేయనున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా ఖోఖో అసోసియేషన్ తో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఖోఖో అసోసియేషన్లు, తెలంగాణ రాష్ట్ర హ్యాండ్బాల్, అథ్లెటిక్స్, రెజ్లింగ్, జూడో అసోసియేషన్ల ఆధ్వర్యంలో జంగా రాఘవరెడ్డిని సన్మాన పత్రాలు, జ్ఞాపికలు అందజేసి గజమాలతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వరంగల్ ఖోఖో అసోసియేషన్ ఉపాధ్యక్షులు కత్తి కుమారస్వామి, తెలంగాణ రాష్ట్ర జూడో సంఘం అధ్యక్షులు B Kailasam Yadav, Telangana athletics, handball, wrestling అసోసియేషన్ల ప్రధాన కార్యదర్శులు కె సారంగపాణి, శ్యామల పవన్ కుమార్, మొహమ్మద్ కరీం, వరంగల్ జిల్లా క్రీడా సంఘాల బాధ్యులు P Ramesh Reddy, Srinivas Reddy, lily Florence, Sambasivarao, kho kho association బాధ్యులు రాజారావు రమేష్, సురేష్, స్వప్న, రమణ తదితరులు పాల్గొన్నారు.
మన మీద పెద్ద బాధ్యత ఉంది. మన ప్రాంతం అయినటువంటి కాజీపేటలో సీనియర్ నేషనల్ 3 కోట్లతోని ఈ ఇయర్లో పెట్టబోతా ఉన్నాం. దానికి మన మీద ఎన్నో దాదాపు ఇండియా అసోసియేషన్ వాళ్ళు బాధ్యత అప్పచెప్పారు. తప్పకుండా దాన్ని ఘనంగా ఎవ్వరు చేయలేని విధంగా తప్పకుండా నిర్వహిస్తాం. తప్పకుండా దానికి అందరి సహకారం, మీ అందరి సహకారంతో అందరూ, ఎవరు డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు అందరూ మంచిగా పనిచేయాలని చెప్పి, అదేవిధంగా పత్రికా సోదరులు కూడా మాకు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి డబ్బులు వచ్చే విధంగా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకా అవైలబుల్ ఉంటుంది, ఎందుకంటే రింగ్ రోడ్డుకు అవైలబుల్ ఉంటుంది. మన 127 ఎకరాల భూమి ఉంది. దాదాపు మన ప్రాంతం ఇక్కడ సిటీకి దగ్గర ఉంటుంది. బస్ సౌకర్యాలు కానీ, ట్రైన్ సౌకర్యాలు కానీ, ఇలా స్పోర్ట్స్ మెన్ అందరికీ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి అక్కడైతేనే కన్వీనియంట్ ఉంటుందని చెప్పి వారికి మనం సజెస్ట్ చేసాం. తర్వాత మా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున వారందరినీ పోయి కలిసినాము. అందరికీ సారంగపాణి, నేను, ఇక్కడ ఉన్న అందరం పోయి పవన్ అన్న అందరం పోయి కలిసి మాట కూడా తీసుకున్నాం. అందరం కలిసి ముఖ్యమంత్రి దగ్గర పోయి తప్పకుండా ఇది దాదాపు 1-2 ఇయర్లో కంప్లీట్ అయ్యేటట్టు దానికి ప్లాన్ చేసి ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా రానున్న స్పోర్ట్స్ పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు మంచి కంటెంట్ ఉండే విధంగా, మంచి స్పోర్ట్స్ విద్యను అందించే విధంగా ముందుకు తీసుకుపోవాలి. మన వరంగల్ జిల్లాను ఒక స్పోర్ట్స్ హబ్గా మారవాలి. మనది ఎడ్యుకేషన్ లో ఇప్పుడు హైదరాబాద్, విజయవాడ కన్నా మన ఎడ్యుకేషన్ తెలంగాణలో నెంబర్ 1 వరంగల్లే ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడు స్పోర్ట్స్ హబ్గా కూడా మారాలని చెప్పి దానికి ఎంతైనా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు.